ఒక వ్యక్తి వృద్ధి పొందించువాడు దేవుడే, అతనిని అభివృద్ధిలో నిలబెట్టువాడు ప్రభువే, ఉన్నతమైన స్థానంలో నిలబెట్టువాడు ప్రభువే. పిల్లల్నేమి పెద్దల్నేమి ప్రతి ఒక్కరిని కూడా దేవుడు వృద్ధి పొందిస్తాడు. హల్లెలూయా. అందుకే అంటాడు కదా, యెహోవా ఎక్కడ నుండి ఈ వృద్ధి వస్తుందండి అంటే యెహోవా. ఇస్సాకు ఆశీర్వాదం పొందేంత వరకు దేవుడు అతన్ని విడిచిపెట్టలేదు. యోసేపు అతను ఉన్న చోటనే ఆశీర్వదింపబడ్డాడు. అతనున్న ఐగుప్తు దేశములో అతడు ఉన్న ఇంటిలో, ఫరో ఇంటిలో ఆశీర్వదింపబడ్డాడు. అతడు దీవింపబడ్డాడు. అతను గొప్ప గొప్పవాడయ్యాడు. హల్లెలూయా. ప్రధానిగా అతడు నియమింపబడ్డాడు. రాజులందరూ కూడా ఆశ్చర్యపోయే రీతిలో ధాన్యాన్ని సమకూర్చాడు. హల్లెలూయా. వీరంతా కూడా కరువులో సమృద్ధి చూసిన వారు. ఇస్సాకు కరువులో సమృద్ధి చూశాడు. యోసేపు కరువులో సమృద్ధి చూశాడు. దావీదు గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు దేవుడు పిలిచినప్పుడు రాజా సింహాసనం ఎక్కాడు. హల్లెలూయా. ఇదెంతో గొప్ప ధన్యత, ఇదెంతో గొప్ప ఆశీర్వాదము. దేవుడు మాట్లాడుతున్న చోటనే వృద్ధి. హల్లెలూయా. దేవుడు నిన్ను తాకుతాడు ఆ మాట ద్వారా. అందుకే దేవుని మాటలు నిర్లక్ష్యముగా వినకూడదు. పరిశుద్ధతతో దేవుని మాటలు వినాలి. పాట పాడడం అంటే అందరికీ నచ్చుద్ది. మంచి పాటలు పాడుతూ ఉంటే, మంచి మ్యూజిక్లు ఉంటే ఎంత ఉత్తేజముగా పాల్గొంటామో, వాక్యం అన్నా సరే అంతగా మనం ఆలకించినప్పుడు వాక్యము ద్వారా దేవుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. మొదటి వాగ్దానము దేవుడు యెహోవా మీ పిల్లలను వృద్ధి పొందించును. హల్లెలూయా. మీ పిల్లలను వృద్ధిలోకి దేవుడు తీసుకొస్తాడు. వారు ప్రయోజనకరముగా ఉంటారు, వారు దీవెనకరముగా ఉంటారు, వారు ఆశీర్వాదకరముగా ఉంటారు. పిల్లల వల్ల ఏ సమస్య కూడా నీ ఇంటికి రానివ్వకుండా దేవుడు కాపాడుతాడు. ఈ రోజుల్లో చాలా మంది తల్లిదండ్రులు చెప్పే విషయం ఏంటంటే పిల్లలు సరిగా లేరని చెప్తా ఉంటారు. దేవుడు ఏం చేస్తాడంటే పిల్లలు సరైన రీతిలో నిలబెడతాడు. హల్లెలూయా. వారిని ప్రాముఖ్యమైన వారిగా నిలబెడతాడు. సమాజంలో వారిని అనేక మంది గుర్తెరిగేలా దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. మొదటి వాగ్దానము యెహోవా మీ పిల్లలను వృద్ధి పొందించును. హల్లెలూయా. మరి రెండవ వాగ్దానము చూద్దాం. యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయము తొమ్మిదవ వచనం. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
జనులు జనములలో వారి సంతతి తెలియబడును, జనముల మధ్యను వారి సంతానము ప్రసిద్ధి నొందును.
చలమమ్మ. యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయము తొమ్మిదవ వచనము. జనములలో వారి సంతతి తెలియబడును, జనముల మధ్యను వారి సంతానము ప్రసిద్ధి నందును.
వారి సంతతి జనముల మధ్య ప్రసిద్ధి నొందును.
హల్లెలూయా.
హల్లెలూయా.
జనముల్లో మన సంతానము మంచి పేరుతో ఉంటే చక్కగా అందరికీ తెలుసు, ఈ, ఈ బాబు కలెక్టర్ అండి, ఇతడు డాక్టర్ అండి, లేదంటే ఇతను గొప్ప సేవకుడు అండి అని జనములు చెప్పుకుంటారు. హల్లెలూయా. మేమున్న మా ఏరియా అంతటిలో కూడా ఏమంటారంటే పరిశుద్ధ ప్రార్థనా మందిరం అండి, వీరు సేవకులండి, అభిషేకం ఉందండి అని చెప్తా ఉంటారు. హల్లెలూయా. ఇక్కడ ఈ ఏరియాలో అంతా కూడా ఇక్కడ సన్నిధి ఉందండి, చర్చ్ ఉంది, ఇక్కడ సేవకులు ఉన్నారని జనములు చెబుతారు. హల్లెలూయా. జనముల్లో మనకు ఒక గుర్తింపు ఇచ్చేది దేవుడే. హల్లెలూయా. దేవుడు మనలను మంచి స్థితిలో పెడతాడంట. అందుకే దావీదు అంటాడు, ఇంతగా నన్ను హెచ్చించుటకు, ఈ స్థితిలో నన్ను ఉంచుటకు నేనే పాటి వాడను, నేనెంతటి వాడను, ఈ స్థితి ఇచ్చింది నాకు నీవే ప్రభువా అంటాడు దావీదు. హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, జనముల మధ్య వారి సంతానము ప్రసిద్ధి నొందును. హల్లెలూయా. జనముల మధ్య, మన మధ్య ఉన్నాడు, ఇంత వృద్ధిలోకి ఎలా వచ్చాడు అనుకుంటారు. హల్లెలూయా. ఈ బాబుతో నేను ఆడానే, ఈ బాబా ఇంత మంచిగా ఉన్నాడా అని వాడి తోటి స్నేహితులు అంటారు. అట్టి స్థితి ఎవరు ఇవ్వగలరంటే అది దేవుడు మాత్రమే. ఆయన తలుచుకుంటే రాజును దింపి నిన్ను రాజు స్థానంలో పెట్టగలడు. హల్లెలూయా. ఒక మామూలు గ్రామములో ఉన్న ఎస్తేర్ని తీసుకెళ్ళి రా రాణి స్థానంలో దేవుడు పెట్టాడు. యూదులందరినీ రక్షించుకొనుటకు ఆమెను సింహాసనం ఎక్కించాడు దేవుడు. హల్లెలూయా. దేవుడు తలుచుకుంటే ఆ ఉన్నవారిని ఆ పోస్టులోంచి దింపి వీరిని పెట్టగలడు. హల్లెలూయా. దేవుని చిత్తం అది. ప్రసిద్ధికి ఎక్కేలా మన బిడ్డలను ఆయన చేయగలడు. జ్ఞానము కొదువుగా ఉంటే నా యొద్దకు రండి, వచ్చి అడగండి, మీకు నేను జ్ఞానం ఇస్తానంటాడు ఆయన. హల్లెలూయా. జ్ఞానము కావాలంటే దేవుని దగ్గరికి రావాలి. లోక జ్ఞానము కాదు, పరలోక జ్ఞానము కోసం నేను అడుగుతూ ఉంటాను. పరలోక జ్ఞానమీ ప్రభువా, నీతో మాట్లాడడం నేర్పు, నీతో సహవాసము నేర్పు, నీతో గడపడము నేర్పు, నువ్వు నాకు కనబడు, నీ దర్శనమీ ప్రభువా, నీ ఉనికి నాకు చూపించు, నీ వెలుగుని నాకు చూపించు అని అడిగినప్పుడు నేను అన్నీ పొందుకున్నాను. హల్లెలూయా. దర్శనం ఏంటో నాకు తెలుసు, ప్రవచనం ఏంటో నాకు తెలుసు, ఆ దేవుని వెలుగేంటో నేను పొందాను, దేవుని ఉనికి ఏంటో తెలుసు. హల్లెలూయా. ఎందుకు దేవుడు ఇవన్నీ ఇచ్చాడంటే నేను అదే అడిగాను, ప్రభువా నీవు నీ ఉనికి నాకు తెలియాలి, నీ యొక్క ప్రసన్నత మేము పొందుకోవాలి. వాక్యం బోధించామంటే అగ్ని రావాలి. దేవుని వాక్య బలము ద్వారా ప్రజలు దీవింపబడాలి, ఆశీర్వదింపబడాలి.
ఇదిగో నీకు మహిమకరంగా దేవుని మాటలు ఉండాలి. ఈ విధంగా నడిపింపు దయచేయి. హల్లెలూయా. అందుకే ప్రభు అంటున్నాడు, నేను నీకు అన్నీ ఇస్తాను, ఊహించిన వాటికంటేను, అడిగిన వాటికంటేను, ఊహించిన వాటికంటేను అత్యధికముగా నేను నీకు ఇస్తానంటాడు ఆయన. హల్లెలూయా. నువ్వు చాలా తక్కువగా ఊహించావు, చాలా తక్కువే అడిగావు, అన్నిటికీ మించి నేను నీకు ఇవ్వగలను అంటాడు ఆయన, ఇస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఆయన ఇచ్చే వరకు ఓర్పు కలిగి మనం ఉండాలి. ఈ రెండవ వాగ్దానం అంటుంది కదా, ఇతడు జనముల్లో ప్రసిద్ధి నొందుతాడు. హల్లెలూయా. తల్లిదండ్రులు నా కుమారుడికి ఇచ్చిన వాగ్దాన ప్రకారము చేయి ప్రభువా, ప్రసిద్ధి చేయి నా బిడ్డలను ప్రార్థించినప్పుడు దేవుడు వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన దేవుడు ఆయన. హల్లెలూయా. మూడవ వాగ్దానము యెషయా గ్రంథము అరవై అధ్యాయము పదిహేనవ వచనం. యెషయా గ్రంథము,
నీవు నీవు విసర్జింపబడుటను బట్టి
నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేసెదను.
చేసెదను.
హల్లెలూయా. చూడండి, ఈ తరములోనే కాదట, బహుతరములకు ఈ బిడ్డ సంతోష కారణముగా ఉంటాడట. హల్లెలూయా.
హల్లెలూయా.
బహుతరములకు సంతోష కారణముగా నీవు ఉంటావు అని ప్రభు చెప్తున్నాడు. నిన్ను శోభాతిశయముగా, శాశ్వత శోభాతిశయము. చూడండి, ఎంతో సంతోషకరమైన జీవితము, బహుతరములకు సంతోష కారణముగా దేవుడు ఈ బిడ్డను నిలబెడతానని చెబుతూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుడే మనల్ని నిలబెట్టువాడు, దేవుడే ఆయుష్ ఇచ్చేవాడు, దేవుడే బలపరిచేవాడు, దేవుడే కృపనిచ్చేవాడు, దేవుడే దీర్ఘాయుష్ ఇచ్చేవాడు, దేవుడే సంవత్సరం సంవత్సరము దయా కిరీటము ధరింపచేవాడు, దేవుడే సకలము అనుగ్రహించేవాడు. హల్లెలూయా. శాశ్వత శోభాతిశయముగా నిలబెట్టువాడు ప్రభువే. ఈ బహుమానమును వృద్ధి పొందించేవాడు ప్రభువే. ఈ బహుమానమును ప్రసిద్ధికెక్కించేవాడు ప్రభువే. ఈ బహుమానమును తరతరములకు దీవెనకరముగా ఉంచువాడు ప్రభువే. హల్లెలూయా. సేవకులు మాట్లాడే ప్రతి మాట పరలోకపు మాట ఇది. ఆ మాటను మనం గమనించుకొని ఆ మాట ప్రకారము జీవించినప్పుడు మనము దీవెనకరముగా ఉంటాం. గత రాత్రి ఒక గృహంలో మేము ఈ యొక్క కృతజ్ఞత కూడికకు వెళ్ళినప్పుడు వారి ఇంటిలో ఒక పన్నెండు సంవత్సరాల తర్వాత ఒక పాప ప్రార్థన ద్వారా పుట్టింది. ఆ పుట్టిన పాప సంవత్సరం అంతా దేవుడు కాపాడాడని వారు కృతజ్ఞత కూడిక గత రాత్రి అక్కడ పెట్టారు. పెట్టినప్పుడు వారితో ప్రభు మాట్లాడాడు, మీరు దయాళులై దినమెల్లా అప్పించేవారుగా ఉంటారన్నాడు ఆయన. హల్లెలూయా. నేను ఆ భార్యాభర్తలతో అన్నాను, అమ్మా దినమంతా ఇస్తారట, ప్రతి సెకండ్.
ఇస్తారట అప్పు. చాలా మంచి వాగ్దానం. హల్లెలూయా. అయితే అయితే నువ్వు నమ్మకముగా దేవుని సన్నిధిలో ఉండాలి, నమ్మకమైన సాక్షిగా దేవునితో ఉండాలి. ఎవరో బలవంత పెట్టారని రావడం కాదు, మనంతట మనమే పరుగున దేవుని సన్నిధిలో కూర్చోవాలి. హల్లెలూయా. దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు మన యొక్క క్రమశిక్షణ ఎంతో అవసరమై ఉన్నది. హల్లెలూయా. మనము దేవుడు ఇక్కడ ఉన్నాడు అనేది గుర్తెట్టుకోవాలి. దేవుడు ఇక్కడ మనతో ఉన్నాడు అనేది ఎప్పుడు మర్చిపోకూడదు. నీ యొక్క సమస్త క్రియలు దేవుడు చూస్తున్నాడు అనేది మనము జ్ఞాపకంలో ఉంచుకోవాలి. ఒక మాట ఉంటది, తను తాను హెచ్చించుకుని వాడు తగ్గించబడునని ఉంటది. ఎవరైతే హెచ్చించుకుంటారో వారు తగ్గించబడతారట. ఎవరైతే వారిని వారు తగ్గించుకొని ఉంటారో వారు హెచ్చింపబడతారట. ప్రార్థన జీవితము లేకుండా నేను ఈ పుల్పిట్ ఎక్కను. మీకు తెలుసా, నాకు భయం, ఎక్కను. ఎందుకంటే నా సొంత మాటలు వచ్చేస్తాయేమో అని భయం. ప్రార్థన ఉంటే దేవుడు మాట్లాడతాడు. అది ఎవరికి అనుకూలంగా ఉంటది? ప్రజల దృష్టిలో దేవుడు మాట్లాడతాడు. పరలోకాన్ని దృష్టిలో పెట్టుకుని దేవుడు మాట్లాడతాడు. ప్రార్థన ద్వారా నా పుల్పిట్ నేను అక్కడ ఎక్కుతాను. హల్లెలూయా. ఒకవేళ నాకు సిద్ధపాటు లేకపోతే పాస్టర్ గారు మీరు చెప్పేయండి అంటాను. ఉపవాస కూటాలన్నా రాకడ సిద్ధపాటు కూడికలు జరిగాయి, అప్పుడన్నా దేవుని వాక్కు నాకు అందకపోతే నేను ఎక్కను. ప్రార్థన చేసినా ఒక్కోసారి అందకపోయినా నేను మాట్లాడలేను. దేవుణ్ణి అడుగుతాను, ప్రభువా నీ వాక్కు నాకు ఇచ్చినప్పుడే నేను మాట్లాడగలను. ఎందుకంటే దేవుడే మాట్లాడాలి. హల్లెలూయా. మా సంఘానికి బాగా తెలుసు, పాస్టమ్మ గారు మాట్లాడితే ఇంకా దేవుడు మాట్లాడుతున్నాడని ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చుంటారు. దేవుడు మాట్లాడతాడు. అలాగే అద్భుతాలు జరిగాయి, అలాగే గొప్ప ఆశ్చర్య కార్యాలు జరిగాయి, అలాగే దేవుడు గొప్ప గొప్ప ద్వారములు తెరిచాడు. హల్లెలూయా. పరలోకంలో తీర్పు ఉంటది. తీర్పు ఉన్నప్పుడు దేవుడు అడుగుతాడు, సమస్త కార్యము మనిషి పుట్టిన దగ్గర నుండి మరణించిన వరకు సమస్త క్రియలు దేవుని దగ్గర లిఖితములై ఉన్నాయి. దేవుడు ప్రతీదీ అడుగుతాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని పని, దేవుని మాట, దేవుని యొక్క వాక్కు శ్రద్ధ కలిగి మనము దాన్ని స్వీకరించాలి. హల్లెలూయా. ఇక్కడ దేవుని వాగ్దానం అంటుంది కదా, మూడో వాగ్దానము, బహుతరములకు సంతోష కారణముగా నేను నిన్ను చేసేదను. హల్లెలూయా. ప్రభు అంటున్నాడు, ఈ బిడ్డను బహుతరములకు సంతోష కారణముగా నేను ఈ బిడ్డను చేస్తానని. ఈ బిడ్డ పుట్టిన తర్వాత